సో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హడావిడైతే మొదలైపోయిందని చెప్పుకోవచ్చు రిజర్వేషన్లు ప్రకటించడమే తర్వాయి ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ సో వాళ్ళకి పోటీ అభ్యర్థులు ఎవరు ఎవరి దగ్గర పోయి లాబింగ్ చేయాలి ఎవరి మద్దతు తీసుకోవాలి ఏం చేయాలి ఏ పార్టీ నుంచి పోటీ చేయాలి సో మహిళల వచ్చిన దగ్గర మహిళలను బుజ్జగించడం వాళ్ళ భర్తలు భార్యలను గుజగించడం ఇట్లా రకరకాల కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి అయితే ఇంత హడావిడిలో కూడా కొన్ని జాగాలలో ఎన్నికలు జరుగుతలేవు అట ఎందుకు జరుగుతలేవు అక్కడ అనేది ఒకసారి చూద్దాం మనం సో ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తా స్థానిక సంస్థల ఎన్నికలకు నగారు అయితే మోగింది మనందరూ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క జిల్లాల ఎన్నికలు జరగబోతున్నాయి ఐదు వందల అరవై ఐదు మండలాలు ఐదు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది ఎంపీడీసీ స్థానాలు ఆరు వందల యాభై ఆరు జెడ్పీడిసి స్థానాలు పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఇట్లా లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డులు ఉన్నాయి మొత్తం ఏ రాష్ట్రంలో అయితే రాష్ట్రం అంతటా ఎన్నికల కోలాహలం మొదలైనప్పటికీ కూడా కొన్ని స్థానాల్లో ఎన్నికలు నిర్వహించకపోవడం లేదని ఎస్సీ అంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది వెల్లడించింది ఎక్కడెక్కడ కరీంనగర్ జిల్లా మూలుగు జిల్లా ఇది కరీంనగర్ మూలుగు జిల్లా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి ఎందుకు ఏం జరుగుతుంది అనేది పద్నాలుగు ఎంపీడీసీ స్థానాలకు అట్లాగే ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు రెండు వందల నలభై ఆరు గ్రామ వార్డులకు ఎన్నికలు దూరంగా ఉండబోతున్నాయి కరీంనగర్ మూలుగు జిల్లాలల్లో ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు రెండు వందల నలభై ఆరు వార్డులకి ఎన్నికలు ఉండయి ఎందుకు కోర్టు కేసుల కారణంగా ఇక్కడ ఎన్నికల నిర్వహణ సాధ్యం కావడం లేదని హైకోర్టు ఆదేశాల మేరకు ఈ స్థానాల్లో ఎన్నికలు జరగబోవని తెలిపారు మూలుగు జిల్లాలోని ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు మూలుగులన్నీ ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు కరీంనగర్ జిల్లాలో ఒక రెండు గ్రామ పంచాయతీలే ఆ రెండు గ్రామ పంచాయతీలకి ఎన్నికలు లేవని చెప్పి అయితే స్పష్టం చేస్తారు మొత్తానికి కరీంనగర్ మూలుగు జిల్లాలలో మొత్తానికి ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు రెండు వందల నలభై ఆరు వార్డులకు అయితే ఎన్నికలు నిర్వహించట్లేదు అక్కడ ఏదో కోర్టు కేసులు లేడా కోర్టు కేసుల కారణంగా ఎన్నికలు నిర్వహించట్లేదని ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది